Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో క్యాబేజీ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా, క్రిస్పీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ క్యాబేజీ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా క్యాబేజీ పకోడీ కోసం ఒక పావు కేజీ క్యాబేజీని తీసుకొని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఈ క్యాబేజీ ముక్కలకి ఈ పసుపు ఉప్పు అంతా కూడా బాగా పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల సేపు కలుపుకున్న తర్వాత క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా క్యాబేజీలో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లో కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టీ స్పూను జీలకర్ర, వన్ టీ స్పూను ధనియాల పొడి, వన్ టీ స్పూను కారం, వన్ టీ స్పూను వాముని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా క్యాబేజీ ముక్కలకి బాగా పట్టే విధంగా ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మనకి క్యాబేజీలో ఉన్న వాటర్తోనే పిండి అంతా కూడా బాగా కలిసిపోతుందండి. ఇందులో మనము ఎక్స్ట్రా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులో మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకుండా కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ మాత్రమే పిండిని ఏ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి క్యాబేజీ పకోడీకి పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు క్యాబేజీ పకోడీని వేసుకోవాలి. క్యాబేజీ పకోడీ అనేది మందంగా వేసుకున్నామంటే ఇది క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తుంది పకోడీ. ఇలా కొంచెం పల్చగా మనం విడివిడిగా క్యాబేజీ పకోడీ వేసుకున్నామంటే ఇది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా ఆయిల్లో సరిపడినంత క్యాబేజీ పకోడీ వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకుండా ఒక్క నిమిషం పాటు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఇప్పుడు కలుపుకుంటూ ఈ క్యాబేజీ పకోడీ క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాబేజీ పకోడీ క్రిస్పీగా అయ్యి కొంచెం గోల్డెన్ షేడ్లోకి వస్తుందన్నమాట. ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఈ క్యాబేజీ పకోడీని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా క్యాబేజీ పకోడీ అంతా కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకుని ఇలా గరిటెలో వేసుకొని ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కరివేపాకు అంతా కూడా ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకుని ఆయిల్లో నుంచి తీసి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ పకోడీలోకి వేసుకోవాలి. ఇలా క్యాబేజీ పకోడీలోకి క్రిస్పీగా ఉండే కరివేపాకుతో తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ పకోడీని ఇలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.